నమస్కారం అండి, నా పేరు డాక్టర్ రాకేష్. ఈరోజు మనం ఈ Sanjeevini TV ఛానల్ ద్వారా సెగ్గడ్డల గురించి తెలుసుకుందాము. నార్మల్గా సెగ్గడ్డలు అనేది చాలామందికి ఎండాకాలంలో ఎక్కువగా వస్తుంటుంది. ఎందుకు వస్తుంది అనుకుంటే మాత్రం మనము చాలామంది స్పైసీ ఫుడ్స్ అనేది ఎక్కువగా తీసుకుంటున్నారు. ఈ కాలంలో బిర్యానీలు ఎక్కువ తింటున్నారు, కూల్ వాటర్ ఎక్కువ తింటున్నారు, ఒక unhealthy life style, food habits, ఎక్కువగా స్ట్రెస్, నిద్ర లేకపోవడం అనేది దీని ద్వారా ఆయుర్వేదిక్ ప్రకారము పిత్త ప్రకృతి అంటే వాతం, పిత్తం, కఫం అని మూడు రకాలుగా ఉంటాయి. దాంట్లో పిత్తం అనేది డైజెస్ట్ సిస్టమ్కి సంబంధించింది ఉంటుంది. అంటే మన పాచక అగ్ని అంటే మన డైజెషన్ రిలేటెడ్ అనేది ఒక అగ్ని ఉంటుంది. ఆ అగ్ని అనేది డిస్టర్బెన్స్ అయినప్పుడు మన బాడీలో హీట్ అనేది ఎక్కువగా ప్రొడ్యూస్ అవుతుంది. ఆ హీట్ అనేది ప్రొడ్యూస్ అయినప్పుడు నెక్స్ట్ రక్తధాతుకు, ఇప్పుడు మనము సలైవ అనేది రసధాతు ఉంటుంది. అలాగే నెక్స్ట్ ఇప్పుడు మనకు నోరు డ్రై అయిపోయి సలైవ తక్కువైపోయినప్పుడు నెక్స్ట్ రక్తధాతు అనేది ఉంటుంది మన బాడీలో. దానికి ఎఫెక్ట్ అయినప్పుడు రక్త దృష్టి అనేది ఏర్పడుతుంది. ఆ రక్త దృష్టి అనేది అంటే blood impurity due to more heat, అదే పిత్తజ రక్తజ దృష్టి అంటారు మా ఆయుర్వేదిక్లో. దాని నుంచి మనకు స్కిన్లో ఒక సెగ్గడ్డలు అనేది వస్తుంటాయి అన్నమాట. ఈ సెగ్గడ్డలకు మెయిన్ హీట్ అనేది అంటే పిత్తం అని చెప్పాను కదా, due to spicy, cool water ఎక్కువగా పెరుగు తినడం వల్ల వస్తుంటుంది. కాబట్టి మనము తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. మెయిన్ లైఫ్ స్టైల్ అనేది చేంజ్ చేసుకోవాలి. కొద్ది హైడ్రేషన్ అంటే ఎక్కువగా మనం మజ్జిగ కానీ, ఇప్పుడు లస్సీ లస్సీలు కానీ నార్మల్ వాటర్ తీసుకోవాలి. చాలామంది ఏం చేస్తారంటే అరే హైడ్రేషన్ నీళ్ళు ఎక్కువ తాగాలని చెప్పేసి కూల్ వాటర్ ఎక్కువ తాగుతుంటారు. యాక్చువల్ కూల్ వాటర్ అనేది, ఫ్రిడ్జ్ వాటర్ అనేది ఎక్కువగా హీట్ ప్రొడ్యూస్ చేస్తుంది బాడీలో. మనం అదే నార్మల్ వాటర్ అయితే మనం ఒక్క బాటిల్ తాగ తాగగలుగుతాము. అదే cool water, ice chilled water అయితే మాత్రం మనం ఒక hundred M L two hundred M L కన్నా ఎక్కువగా తాగలేమన్నమాట. కాబట్టి చాలామంది ఏం చేస్తుంటారు, ఎక్కువగా వేడి ఉన్నదని చెప్పేసి కూల్ వాటర్ ఎక్కువ తీసుకుంటున్నారు. దాని నుంచి ఇంకా బాడీలో హీట్ ఎక్కువైపోయి ఈ సెగ్గడ్డలు అనేది ఎక్కువగా వస్తుంటుంది. దాని నుంచి హీట్ వాటర్, కూల్ వాటర్ నుంచి మన బాడీ డైజెస్ట్ సిస్టమ్ దెబ్బతిని కాన్స్టిపేషన్ అనేది ఎక్కువగా తయారవుతుంది. దాని నుంచి మళ్ళీ రక్త దృష్టి ఏర్పడి సెగ్గడ్డలు అనేది వస్తుంటాయి. కాబట్టి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే మెయిన్ నార్మల్ వాటరు, లేకపోతే మజ్జిగ కానీ, పుదీనా రసము కానీ, మన ధనియాల డికాక్షన్స్ కానీ ఇవి తీసుకుంటే మనకు రక్త దృష్టి అంటే మన బాడీలో ఉండే హీట్ అనేది ఎక్కువగా తగ్గిపోతుంటుంది. దాని ఎప్పుడైతే హీట్ తగ్గిపోయినప్పుడు రక్తం కూడా శుద్ధి అవుతుంది. ఎందుకంటే ఇవన్నీ డైయూరిటిక్స్గా పనిచేస్తాం. మనం ఎక్కువ నీళ్ళు తీసుకున్నప్పుడు మన బాడీలో హీట్ అనేది యూరిన్ ద్వారా, మోషన్ ద్వారా తీసుకెళ్తుంది. కాబట్టి మనకు రక్త దృష్టి పోయినప్పుడు ఈ సెగ్గడ్డలు అనేది పర్మనెంట్గా పోతాయి. చాలామంది ఇవన్నీ తెలియక ఏదో యాంటీబయాటిక్స్ వాడుతుంటారు, స్కిన్ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్తుంటారు, సంవత్సరాల నుంచి వాడుతుంటారు. ఏదే అలర్జీ అనేది ఏర్పడ్డప్పుడు, ఇప్పుడు కాన్స్టిపేషన్ ఉన్నప్పుడు అలర్జీ అనేది ఏర్పడుతుంది, దాని నుంచి కూడా సెగ్గడ్డలు వస్తాయి. కాబట్టి ఎప్పుడైనా మనం సెగ్గడ్డలు వచ్చే కారణం మనం తెలుసుకొని లైఫ్ స్టైల్ అనేది చేంజ్ చేసుకొని, కొన్ని సిరప్స్ ఉంటాయి మన ఆయుర్వేదిక్లో, సర్షపరిల్ల సిరప్ అనేది ఒకటి ఉంటుంది, అంటే సారివా అంటారు దాన్ని. ఆ సారివా టానిక్ కానీ, చందనాసవం కానీ, ఉసిరాసవం కానీ, ఈ మూడిట్లో ఏది తీసుకున్నా మనకు బాడీలో హీట్ అనేది తగ్గిపోయి రక్తం శుద్ధి అయిపోయి మనకి సెగ్గడ్డలు అనేది తగ్గిపోతుంటుంది. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకొని, తగిన అనుభవం ఉన్న డాక్టర్ సలహాలు తీసుకొని నేను చెప్పిన మందులు వాడుకుంటే మనకి సెగ్గడ్డలు అనేది పూర్తిగా నయమవుతుంది.